తలకు మించిన పనే ఉండవచ్చు, కాదంటలేదు. కానీ నువ్వు దేవుని సన్నిధిని విడిచిపెట్టి వెళ్ళటం నీకు సఖ్యతేనా, మంచిదేనా? కానే కాదు. అది ఎప్పటికైనా సరే శాపాన్ని తీసుకుని వచ్చిందండి. పరలోక రాజ్యపు వాసులు కూడా కానే కాలేం. నీ సన్నిధిని నువ్వు ఎప్పుడు విడిచిపెట్టొద్దు. బెత్లెహేముని విడిచిపెట్టేసింది, ఇంకనూ మూడు బారిన జీవితంలాగా అయిపోయింది. ఈమె అంటుంది, సాక్ష్యం చెబుతుంది. ఏమని చెబుతుందంటే, నన్ను నయోమి అనొద్దు, మధురం అనొద్దు, నన్ను మారా అనండి. ఆమె చేసుకున్న పనులను బట్టి ఆమెకే ఆ శిక్ష పడింది, కానీ లేకపోతే ఇంకేమీను లేనే లేదు. ఈమె మారాను మారానండి, నన్ను సమృద్ధిగా వెళ్ళానయ్యా. ఏమంటుంది? ఏమంటుంది ఆమె అంటుంది, నేను నేను సమృద్ధి కలదాన్నే వెళుతని. సమృద్ధి ఉన్నప్పుడు ఈ మాట పలుకుతున్నప్పుడు ఎందుకు వెళ్ళాలండి కరువులో కూడా? ఈ మాటే ఆమె స్వయంగా పలుకుతుంది. ఏమని పలుకుతుంది అండి? సమృద్ధి గలదాన్ని.